హాయ్, హలో, నమస్తే. నేను మీ రాజా. మీరు చూస్తుంది వన్ రూపీ ఆర్మీ మీడియా. నల్గొండ జిల్లాలో నకిరేకల్ నియోజకవర్గం కేతపల్లి మండలం వస్తుంది. ఇక్కడ మూసీ నది. హైదరాబాద్లో వర్షాలు పడితే అక్కడ మొత్తం మురికి నీళ్ళన్నీ అక్కడ ఉన్న హుసేన్ సాగర్ ట్యాంక్ బండ్కి వస్తుంది. ఆ ట్యాంక్ బండ్కి వెళ్ళి వాటర్ ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న మూసీ డ్యామ్ నదులకు వస్తుంది. వర్షాకాలం చాలా ఇక్కడ గేట్లు తెరుస్తారు. ఓ మినీ సాగర్ లాగా ఇక్కడ ఎంతోమంది చూడనీకి వస్తారు. లొకేషన్ బాగుంటుంది. ఇక్కడికి వెళ్ళి మూసీనీళ్ళు మళ్ళా మిర్యాలగూడెంకి వెళ్ళి ఈ సూర్యాపేట మీదకి వెళ్ళి ఇందులోకి వెళ్ళి వాటర్ వెళ్ళి మిర్యాలగూడెంలో వాడపల్లి కలుస్తుంది. అక్కడ మూడు నదులు కలుస్తాయి, కృష్ణా, మూసి, గోదావరి. ఈ మూడు వాటర్ ప్రదేశాలు కలిసి ఆడికెళ్ళి సముద్రంకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ ప్రదేశం ఇంకా మంచిగా క్లీన్ చేస్తే మంచిగా టూరిస్ట్ ప్లేస్లకు బాగుంటుంది. ప్రతి ఇయర్ వర్షాకాలం ఇక్కడికి లొకేషన్కి వస్తాను నేను. మీకు ఈ లొకేషన్ చూపించాలని ఈరోజు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరన్నా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ డ్యామ్ రావాలనుకుంటే రావండి, బాగుంటుంది. కొద్దిగా ఇది గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి కొద్దిగా దీన్ని రిపేర్ చేసి ఇంకా మంచిగా ఈ టూరిస్ట్ ప్లేస్లోకి వేస్తే ఇక్కడ నల్గొండలో మంచిగా అభివృద్ధి ఉంటుంది. డ్యాము హైడ్రా పెట్టింది ఇట్లా ఈ మూసీలో మురికి నీళ్ళు కలవకుండా తాగే నీరు నింపాలని హైడ్రా పెట్టిరు. హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కబ్జా చేయడం వల్లనే ఆ మురికి నీళ్ళు స్టోరేజ్ మొత్తం అన్నీ వచ్చి ఇక్కడ స్టోర్ అవుతున్నాయి.